మరి దేవుడు గడిచిన కాలమంతా మనల్ని దినదినాభివృద్ధి పొందిస్తూ మన సంఘాన్ని అవనివ్వండి, మన కుటుంబాలను అవనివ్వండి, సమస్తాన్ని దేవుడు దినదినాభివృద్ధి పొందిస్తూ మరి ఆశీర్వాదకరంగా దేవుడు నడిపిస్తూ వచ్చాడు. మరి నలభై ఏడు దినాలు మరి మన అందరం కూడా ఉపసించి ప్రార్థన చేసి మరి దివారాత్రులు తండ్రి గారు మరి ఐదు ప్రసంగాలు ఇస్తూ మన జీవితంలో మనం ఎలా ఉండాలి అని తర్ఫీజ్ చేసి మనల్ని ఎక్కడ పంపిస్తున్నారండి? ఇప్పుడు బయటికి పంపిస్తూ ఉన్నారు. ఒక పోలీసును అవనండి, ఒక ఉద్యోగస్తుని అవనండి, ఒక సైనికుడిని అవనండి, తర్ఫీజ్ ఇచ్చిన తర్వాత బయటికి పంపిస్తారు. ఇంకా తర్వాత ఏం చేయాలండి? వాళ్ళకు వాళ్ళగా డిఫెన్స్ చేసుకోవాలి. కాబట్టి నలభై దినాలు దివారాత్రులు మరి దేవుడి సన్నిధిలో మనం ఉన్నాం. మరి దేవుడు అనేకమైన విషయాలు మనతో మాట్లాడాడు. మనం విని విడిచిపెట్టే వారిగా ఉండటం వల్ల ఎలాంటి ఆశీర్వాదము ఉండదు. కానీ ఎప్పుడైతే దాన్ని గైకొని వెంబడించేవారుగా ఉంటామో అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి అందుకని కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయంలో మరి దావీదు మహారాజు చెప్తున్నాడు, దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు ఎలా ఉంటాడు అన్నప్పుడు చెప్తున్నాడు, నీటి వారం నాటబడ్డ చెట్లో ఉంటాడండి. అతను నీళ్లు పోయాల్సిన అవసరం లేదు, నిత్యము అతనికి వెట్ట తగులుతూ ఉంటుందంటండి.
అతని కోసం చెప్తున్నాడు దేవుడు, మూడు వందల అరవై ఐదు రోజులు ఆకు వాడక ఫలాన్నిచ్చేవాడిగా ఉంటాడంట. కాబట్టి దివారాత్రులు మనం ఇప్పుడు ఏం ధ్యానించాలండి? ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన వాక్యాన్ని మీరు ఎప్పుడైతే దివారాత్రులు దాన్ని జ్ఞాపకం చేసుకుని దాని ప్రకారంగా మీరు బ్రతకాలి, వాక్యానుసారమైన జీవితం నాలో ఉండాలని మీరు ఆశపడి ప్రతి మాటను మీరు జ్ఞాపకం చేసుకుని దాన్ని ధ్యానించినప్పుడు దేవుడు చెప్తున్నాడు, నువ్వు నీటి వారిన నాటబడ్డ చెట్లో ఉంటావు. అంటే నీకు ఎవరు సహకారమో నీకు వచ్చి ఒకళ్ళు నీళ్లు పోయవలసిన అవసరం కానీ, ఒకళ్ళు ఏదైనా చేయవలసిన అవసరం కానీ నీకు లేదు. ఇంకోటి చెప్తున్నాడు దేవుడు, కాలాల పరంగా నువ్వు వాడిపోతాం రాలిపోతాం ఉండదంటండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఫలమిచ్చేదానిగా నువ్వు ఉంటావని దేవుడు చెప్తున్నాడు. మరి అలాంటి ఆశీర్వాదాలు, మరి అలాంటి దీవెనలు మరి నీ కుటుంబంలో, నా కుటుంబంలో, మన కుటుంబాల్లో ఉండాలంటే దేవుడు మొట్టమొదటిగా చెప్తుంది ఏంటంటే, దేవుని వాక్యాన్ని నువ్వు ఇప్పుడు విన్నదాన్ని ఏం చేయాలండి? ఇంటికి వెళ్ళిపోయి మొత్తం అంతా మర్చిపోయి పక్కనెట్టేసి మళ్ళీ మామూలుగా అయిపోవాలా? ఏం చేయాలి? ఈ సంవత్సరం నీలో ఒక కొత్త పరిణితి రావాలి. ఒక పాత పాప స్వభావం మనలోంచి పోవాలి. ఈ ఉపవాసాలు అయిన తర్వాత ఒక నూతనమైన వ్యక్తిగా, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు మరి నలభై దినాలు ఉపవాసం చేసిన తర్వాత మరి ఒక గొప్ప సేవకుడిగా ఆయన వాడబడినట్లుగా జీవగ్రంథం చెప్తుంది. కాబట్టి నలభై దినాలు ఉపవాసాలు నీ ఆధ్యాత్మిక జీవితానికి చాలా ఆశీర్వాదకరంగా ఉండాలి. కాబట్టి మనం అలా ఉండాలంటే ఏం తెలుసుకోవాలి? చాలామందిని మరి మరి దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడి దగ్గరికి దేనికి వచ్చామంటే చాలామంది చెప్తూ ఉంటాం, బట్టలాగా వచ్చామని కొంతమంది, అప్పులతో వచ్చామని కొంతమంది, రోగంతో వచ్చామని కొంతమంది. యేసు ప్రభు వారు దేనికి వచ్చారంటే మన కష్టాలు బాధలు తీరుస్తానికే వచ్చారా అంటే అవన్నీ సెకండరీ అండి. మరి మొట్టమొదటిగా ఆయన దేనికోసం వచ్చాడు? దేనికోసం ఆయన మరణించాడు? దేనికోసం ఆయన పునరుద్ధానుడయ్యాడు? దేనికోసము ఆయన నీ కోసము తిరిగి లేచాడు అన్న మాటకి అపోస్తలుడైన పౌలు రోమాపత్రికలో మాట చెప్పాడు. చూడండి ఒకసారి చదువుదాం. నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం, రోమాపత్రిక.
ఆయన మన అపరాధముల నిమిత్తము
ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను.
దేవుని స్తోత్రం. దేవుడు చెప్తున్నాడు, నీ అపరాధములను. దేనికోసం వచ్చాడండి ఆయన? దేనికోసం వచ్చారు?
మనకి ఇల్లు కడతానికి వచ్చారా? వచ్చాడు కడతానికి. ఎక్కడ కడతాడండి? ఎక్కడ కడతాడు? కడతాడా కట్టడా? యోహాను సువార్త మరి పద్నాలుగులో ఎక్కడ పద్నాలుగు అనుకోండి, చూడండి ఒకసారి చదవండి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు నాయందును విశ్వాసముంచుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు గనుక నాయందును విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు,
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును.
లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
మీకు దేనికి?
స్థలము సిద్ధపరచ వెళ్ళు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. దేనికి వచ్చాడంటే ఆయన? పరలోక రాజ్యం నుంచి దేవుడు చెప్తున్నాడు, నిన్ను స్థిర నివాసంలో తీసుకెళ్తానికి, నీకు అక్కడ ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తానికి, నీకు ఒక గృహాన్ని ఏర్పాటు చేస్తానికి. ఎక్కడా? ఇప్పుడు మనం కూడా చూస్తూ ఉన్నాం భూలోకంలో మనం మొట్టమొదటిగా సంపాదించుకున్న సొమ్ము పెట్టి ఏం కో ఏం కావాలని కోరుకుంటామండి? ఒక మంచి ఇల్లు నాకు ఉండాలి. అందరు చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా ఇల్లు ఉంటే తిన్నా తినకపోయినా ఎందులో పడి ఉంటామండి? ఇంట్లో పడి ఉంటాం. కాబట్టి మాకు ఒక ఇల్లు కావాలి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, రేపొద్దున పరలోక రాజ్యంలో నువ్వు స్థిర నివాసంలో సంతోషంగా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తాం కొరకు నీ కొరకు నేను ఒక ఏం చేస్తానండి, గృహాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాను. అది ఎక్కడంటే పరలోక రాజ్యంలో. దేని కొరకు వచ్చాడు అని మనం చూస్తున్నప్పుడు ఆయన చెప్తున్నాడు, నీ పాపము కొరకు నీ శాపములోంచి నిన్ను విమోచించి పరలోక రాజ్యం తీసుకెళ్తాం కొరకు. దేని కొరకు వచ్చాడన్నప్పుడు చెప్తున్నాడు, నీకు రక్షణ మార్గాన్ని ఇవ్వడానికి. దేని కొరకు ఆయన మరణాన్ని జయించాడు, ఎందుకొరకు ఆయన భూలోకానికి రావాల్సి వచ్చింది, దేని కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, నీ మరణపు ముళ్ళును విరిచేయటానికి. అప్పుడు దాకా చాలామందికి లోకంలో మనం చూస్తూ ఉంటాం, ప్రాణం అంటే చాలా భయం ఉంటుందని. ఏమైపోతామో ఏమైపోతామో మనం చనిపోతే ఏమైపోతామో, ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు చూస్తూ ఉంటాను, అదో రకంగా అయిపోతూ ఉంటారండి. మనం చూస్తే ఆయన దానికి ఉన్న మీనింగ్నే మార్చేసాడు. ఒకవేళ మనకు విశ్వాసం ఉండగలిగితే, క్రైస్తవుడిగా నీకు నాకు విశ్వాసం ఉండగలిగితే, దేవుని మీద నమ్మకము నీకు నాకు ఉండగలిగితే, దాని యొక్క విధానాన్ని మార్చేశాడు దేవుడు. మరణాన్ని యొక్క విధానాన్ని మార్చేశాడు. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, అది మరణం అవుతే క్రీస్తు కొరకు నాకు సంతోషమే, అది నాకు వరమే అన్నాడు. స్టెపిన్ గారిని ఏం చేస్తున్నారండి? ఏం చూస్తున్నాడు ఆయన?
ఏం చూస్తున్నాడండి? ఏం కనపడుతుంది ఆయనకి? స్టెఫెన్ గారికి ఏం కనపడుతుంది? పరలోక రాజ్యం కనపడుతుంది, తెరవబడటం కనపడుతుంది, యేసు ప్రభు వారు కనపడుతూ ఉన్నారు, దేవదూతలు స్టెఫెన్ కొరకు పరిగెట్టుకు రావటం కనపడుతూ ఉంది. ఎందుకంటే స్టెఫెను దేవుని మీద విశ్వాసాన్ని కలిగిన వాడిగా. ఏం విడిచిపెట్టారంటే లోకాన్ని విడిచిపెట్టి, లోక సంబంధమైన క్రియలను విడిచిపెట్టి. ఎప్పుడైతే దేవుని మీద మనం ఆనుకుంటామో మన కార్యాలన్నీ ఎవరు చూస్తారండి? ఏ? దేనికోసం పాటుపడాలి? ఎక్కడ దాచుకోమన్నాడు దేవుడు నిన్ను? కాదు, మీ అందరికీ వాక్యం వచ్చు కదా, రానోళ్ళు ఎవరైనా ఉన్నారు ఇందులోని? ఇప్పుడు మైకెత్తే ఒక్కొక్కరు అరగంట, ముప్పై గంట, గంట కూడా చెప్తారండి. నేను ఒక్కోసారి సాక్ష్యాలు చెప్తున్నప్పుడు సాక్ష్యంలోంచి వాక్యంలోకి వెళ్ళిపోతారండి వాళ్ళు. సాక్ష్యం చెప్తున్నారు కదని మైకెత్తామండి, ఓ రెండు మూడు నిమిషాలు సాక్ష్యం చెప్పిన తర్వాత సాక్ష్యంలోంచి వాక్యంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళని కంట్రోల్ చేస్తాం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. కాబట్టి ధనాన్ని దేవుడు ఎక్కడ జాగ్రత్త చేసుకోమన్నాడు మనల్ని? అది చిదం పట్టకూడదు, అది పాడవకూడదు, ఆ ధనం నీకు ఉపకారకరంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. పరలోకంలో నువ్వు ధనాన్ని జాగ్రత్త పెట్టుకోవాలి. పరలోకంలో నువ్వు ధనాన్ని జాగ్రత్త పెట్టుకోవాలంటే ఈ లోకంలో ఏం చేయాలి? వ్యవసాయం చేయాలా? మరి ఈ లోకంలో నువ్వేం చేయాలి? వ్యాపారం చేయాలా? ఈ లోకంలో నువ్వేం చేయాలి? మరి పరలోక రాజ్యంలో ధనాన్ని జాగ్రత్త పెట్టుకోవాలంటే మనం చాలామంది చూస్తూ ఉంటాం, డబ్బులు రకరకాల వాటిలో పెడతా ఉంటారండి. షేర్లో కొంతమంది పెడతారు, బంగారంలో కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు, కొంతమంది భూముల్లో పెడుతూ ఉంటారు, రకరకాల వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. మరి ఎందులో మనం మరి పెట్టాలి అన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ భూలోకంలో నువ్వు ధనాన్ని సంపాదించాలంటే నీతిమంతుడిగా నువ్వు ఎలా మారాలండి? నీతిమంతుడిగా మారాలి, యథార్థవంతుడిగా మారాలి. నీ క్రీస్తు కొరకు లోకాన్ని, అందుకని దేవుడు చెప్పాడు, నువ్వు నన్ను వెంబడించగోరితే నీ భారమైన సిలువను విడిచిపెట్టి నా సిలువను ఎత్తుకో, నీ తల్లిని విడిచిపెట్టి, నీ తండ్రిని విడిచిపెట్టు, నీ కుటుంబాన్ని విడిచిపెట్టు, లోకాన్ని విడిచిపెట్టి నువ్వు నన్ను వెంబడించినప్పుడు నేను నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తానని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి పునరుద్ధానంలో మనం ఏమి జ్ఞాపకం చేసుకోవాలి? ఎలా వచ్చాడంటే నేను ప్రథమ ఫలముగా మన కోసము పునరుద్ధానం పొందాడంట. అంటే మొట్టమొదటిగా ఆయన పునరుద్ధానం పొందాడంట. తర్వాత చెప్తున్నాడు, మనల్ని అందరికీ పునరుద్ధానం ఇస్తాను. ఒకరోజు నువ్వు ఎక్కడ ఉంటావంటే పరలోక రాజ్యంలో ఉంటావు. అందుకని ప్రకటన గ్రంథంలో చూడని చెప్తాడు దేవుడు. చూడండి ఒకసారి, మరణం ఏంటంటే అండి ధన్యత పద్నాలుగు పదమూడు చూడండి ఒకసారి.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయబడినది వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని రాయబడెను రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్నాడు, ప్రభువునందు విశ్వాసముంచి నమ్మకముంచి దేవుని కొరకు నువ్వు బ్రతకాలి.
అంటే రాళ్ళతో కొట్టించుకోమని అయ్యి కాదండి. ఎలా బ్రతకాలండి మనం? వాక్యానుసారమైన జీవితంలో మనం బ్రతకాలి. మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ లోకంలో మన ప్రయాణము అశాశ్వతమైనది, శాశ్వతమైనది ఒక లోకం ఉంది. అందుకే మనం ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఏం చేస్తామండి? అన్నీ పట్టుకెళ్ళిపోతామా? అన్నీ పట్టుకెళ్ళిపోతామా? కొద్ది కొద్దిగా కావాల్సిన బట్టి పట్టుకెళ్తామండి. టిష్యూ పేపర్లో, అవసరం లేని ప్లాస్టిక్ బాక్సులు. నేను మా వాళ్ళని ఎప్పుడైనా వేలంగి నది తీసుకెళ్ళినప్పుడు చూస్తానండి, ప్రత్యేకంగా ఒక సంచి ఉంటుందండి. ఆ సంచి నిండా మైకా కవర్లు, టిష్యూ పేపర్లు, ప్లాస్టిక్ బాటిళ్ళు, ప్లాస్టిక్ డబ్బాలు ఉంటూ ఉంటాయి. కారణం ఏంటండి? అవి అక్కడ వదిలేసి వచ్చేస్తారండి వాళ్ళు. ఒకవేళ స్టీల్ డబ్బాలు అవి పట్టుకొచ్చారనుకోండి, మళ్ళీ కూడా మోసుకురావాలి కదా. కాబట్టి ఈ లోకంలో మనము మన జీవితము అశాశ్వతమైనది, కొంతకాలం మాత్రమే మనం ఇక్కడ ఉంటాం. దీన్ని విడిచిపెట్టేసి మనం ఒక రోజున వెళ్ళిపోవాలి. అక్కడ దేవుడు చెప్తున్నాడు, నీ కోసం నేను స్థిర నివాసాన్ని ఏర్పాటు చేస్తాను, నీ కోసం నేను స్థలాన్ని ఏర్పాటు చేస్తాను, స్థలాన్ని కొంటాను, నీ కోసం నేను మరి మంచి జీవుల్ని ఏర్పాటు చేస్తాను. దానికి నువ్వు ఏం చేసి పెట్టుకోవాలంటే, ఈ భూలోకంలో ఉండగా నువ్వు కష్టపడి ధనాన్ని జాగ్రత్త పెట్టాలంటండి. ఏం చేయాలంటండి? ఏం చేయాలి? మనం చాలామంది కష్టపడి బాగా జాగ్రత్త పెడతా ఉంటామండి. ఏం చేస్తూ ఉంటామండి? చాలా కష్టపడి చాలా బాగా చేస్తూ ఉంటామండి. నాకు వెనకటికి ఒక ఆవిడ తెలుసు. ఆవిడ చాలా బాగా కష్టపడి ఒక లక్ష రూపాయలు దాచిందంటండి మహాతల్లి. లక్ష రూపాయలు దాచిన తర్వాత లక్షం చూసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదండి, ఈ లక్ష ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదంటండి. కంచి కొన్నాళ్ళు బీరువాలో పెట్టిందంటండి. బీరువాలో పెడితే కొడుకు తీసేస్తాడేమో అని భయమేసి మళ్ళీ పరుపు కింద పెట్టిందంటండి. మళ్ళీ పరుపు కింద పెడితే కోళ్ళ చూస్తుందేమో అని భయమేసి తీసుకెళ్ళి వంటగదిలో లోపల పాత్రలో పెట్టిందంటండి. మళ్ళీ అక్కడ ఉండగా మళ్ళీ ఒకవేళ కోళ్ళ చూస్తుందేమో డౌట్ వచ్చి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఇవన్నీ పెట్టి అల్లుడితో ఆలోచించిందంటండి బాగా. అల్లుడు గారు, మరి నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంది, మరి దీంతో స్థలం కొందామా ఏం కొందామా అన్నాడంటండి. అల్లుడు గారు అన్నారంట, అత్త ఈ లక్ష దాత్తాన్ని నీకు ఎన్నాళ్ళు పట్టిందని అడిగాడంటండి. అయ్యా దగ్గర దగ్గరగా నాలుగైదు సంవత్సరాలు పట్టింది అయ్యా అందంటండి. అక్క మూడు నెలల్లో నీ లక్షలు రెండు లక్షలు చేసేస్తాను నాకు ఇమ్మన్నాడంట. ఏమైందండి ఆవిడ ధనం ఉందా పోయిందా? కానీ దేవుడు చెప్తున్నాడు, పరలోక రాజ్యంలో నీ ధనానికి ఏం పట్టదంటండి? చిమ్మటి పట్టదంటండి, మోసం జరగదంట, పాడవదంట. నీ ధనంతో దేవుడు చెప్తున్నాడు నీవు అక్కడ ఆశీర్వాదకరంగా ఉంటావు. కాబట్టి ఈ లోకంలో మరి మనం ధనాన్ని సంపాదించాలంటే దేవుడు చెప్తున్నాడు, వాక్యానుసారమైన జీవితం నీలో ఉండాలి. మొట్టమొదటిగా నీవు, దేవుడు దేనికోసం వచ్చాడంటండి? ఒక పాపిని రక్షించడం కోసం. ఒక పాపిని, ఎందుకంటే ఈ లోకంలో పుట్టినవాడు ఎవడో కూడా నీతిమంతుడు కానేరడు, ఎవడో నీతిమంతుడు కాదు. తల్లి గర్భం వచ్చిన ప్రతి ఒక్కడో పాపే. మనం అనుకుంటా ఉంటాం అన్నయ్య గారు లాంటి వాళ్ళని చూసినప్పుడు, కొంతమందిని చూసినప్పుడు అయ్య బాబా వాళ్ళు ఒక ప్రత్యేకమైన వ్యక్తులేమో అని. కానీ బైబిల్ చెప్తుంది, ఏలి మనలాంటి స్వభావం గల మానవుడే. కానీ అతను ఏం నేర్చుకున్నాడండి? ఏలి అన్నయ్య గారు ఏం నేర్చుకున్నారు? ఆయన మనలాంటి ఒక సామాన్యమైన ఒక వ్యక్తే, కానీ ఆయన దేవుళ్ళో ఎలా ఉండాలి, దేవుళ్ళో ఎలా ఎదగాలి, దేవుళ్ళో మనం ఎలా బ్రతకాలి అని ఎప్పుడైతే నేర్చుకుంటాం ప్రారంభించారో దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాం ప్రారంభించాడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఈ పునరుద్ధానంలో మనకేముండాలండి? అందుకని యోహాను సువార్తలో మీరు నన్ను నమ్ముతున్నారు కాబట్టి, నా తండ్రిని నమ్ముతున్నారు కాబట్టి నన్ను కూడా నమ్మండి. ఎక్కడ తీసుకెళ్తాను మిమ్మల్ని? అందుకనే దావీదు మహారాజు అంటూ ఉంటాడు కీర్తన గ్రంథంలో, చూడండి ఒకసారి పదహారో అధ్యాయము తొమ్మిది కానీ పది కానీ చదవండి.
అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది.
ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు.
ఎందుకనగా నీవు నా ఆత్మను, గట్టిగా తప్పట్లు కొట్టండి. దావీదు మహారాజు చెప్తున్నాడు, ఇదిగో నాకు సంతోషం కలుగుతుంది, ఇదిగో నాకు ఆనందం కలుగుతుంది, ఇదిగో నా దేహానికి కూడా సంతోషము, నా ఆత్మకు కూడా సంతోషం కలుగుతుంది. కారణం ఏంటి? గొర్రెల కాపరిని నన్ను రాజుని చేసేవనా? లేకపోతే సౌలుకి ఏమైనా విజయాన్ని నాకు ఇచ్చావు తండ్రి, మరి అనేక మంది మీద జయాన్ని ఇచ్చావు, సింహాన్ని జయించే శక్తిని ఇచ్చావు, దాన్ని ఇచ్చావు, ధనాన్ని ఇచ్చావు, ఈ ఇచ్చావు, అవి ఇచ్చావు అని చెప్పట్లేదు. కానీ దావీదు మహారాజు చెప్తున్నాడు, నా ఆత్మను ఎక్కడ పెడవాడంటండి అయినా? ఎక్కడా ఎక్కడ పెడవాడంటండి? పాతాళములో విడవ్వు. నీవు నన్ను సురక్షితముగా పరలోక రాజ్యం తీసుకెళ్తావు కాబట్టి నేను సంతోషించేవాడిగా ఉన్నా. కాబట్టి ఈ ఈస్టర్ దినాన్న మనం దేని కొరకు సంతోషించాలంటే, మన మరణపు ముళ్ళు ఏమైందండి? ఇరిగిపోయింది. ఇంకా భయపడవసరం లేదు మనం. ఎందుకండి ఇవాళ చచ్చిపోయామనుకోండి, ఎక్కడికి వెళ్ళిపోతాం? ఏం కనపడుతుంది స్టెఫిన్కి? ఏం కనపడుతుందండి? కనపడుతుందా పరలోక రాజ్యం? చూడండి ఒకసారి, ఎక్కడ ఏడో అధ్యాయం ఆఖరి వచనాలు ఉంటుంది, యాభై దగ్గర ఎక్కడ ఉంటుంది చూడండి ఒకసారి, యాభై ఐదు కాడి నుంచి చూడండి, యాభై ఐదు యాభై ఆరు వచనాలు చూడండి ఒకసారి.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొన్నవాడై ఆకాశం వైపు తేరిచూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పిన దేవుని స్తోత్రం.
నిలిచియుండుటను చూచి ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటయు చూచుచున్నానని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. మరణము కనపడతా ఉండగా, లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉండగా ఏమి కనపడుతుంది? మొన్న ఒక ఆయన్ని యాక్సిడెంట్ అయిన ఆయన ఒక ఆయన్ని ఇంటర్వ్యూ చేశారండి. యాక్సిడెంట్ అయ్యి ఇంచుమించు చావు దాకా చనిపోతాడేమో అని చావు దాకా వెళ్ళాడంటండి ఆయన. ఆయన్ని ఈయన క్వశ్చన్ అడుగుతున్నాడు ఒక ఆయన, అయ్యా మరి నువ్వు చనిపోతానేమో ఆ క్షణం నీకేమనిపించింది అన్నప్పుడు నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అతనికి అప్పటికి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు అంటండి. మరి స్టెప్ని గారికి ఎంతండి? ఆయన కూడా యవనస్తుడని రాయబడదు బైబిల్లో. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు అంటండి. పక్కన వాళ్ళ అన్నయ్యని పట్టుకున్నాడండి, గట్టిగా పట్టుకున్నాడంట. వాళ్ళ అన్నయ్యని అడిగాడంట, ఇంకా నేను చూడాల్సిన జీవితం చాలా ఉంది. తను చెప్తా ఉన్నాడు, తన కెరీర్ అంతా కనపడతా ఉందంటండి, వాళ్ళ అమ్మ కనపడతా ఉందంటండి, వాళ్ళ నాన్న కనపడతా ఉన్నాడంటండి, అనేకమైన విషయాలు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయంటండి. చచ్చిపోతానేమో అనే భయము అతన్ని ఆవరిస్తూ ఉందంటండి. మరి స్టెప్నికి ఏమవుతుందంటండి? ఎందువల్ల ఎందువల్లండి? అక్కడ పైన మాట రాయబడ్డది, స్టెప్పును పరిశుద్ధాత్మతో నిండుకొన్నవాడే. దేంతో నింపడ్డాడండి? మనం ఇవాళ సన్నిధికి వస్తున్నాం, ఏదో దేవుడి దగ్గరికి వెళ్తున్నాం అంటే సరిపోదు, కానీ దేవుని ఆత్మను పొందుకుని దేవుని కొరకు బ్రతికేవారుగా మనం ఉండాలి. అది మరణమైన జీవమైనా. అందుకని అపోస్తలుడైన పౌలు అన్నాడు, అది మరణమవుతే నాకు లాభమే, ఎందుకంటే నేను శాశ్వతమైన లోకంలోకి వెళ్ళిపోతాను. కాబట్టి క్రీస్తు పునరుద్ధానము దేని కొరకంటే దేవుడు చెప్తున్నాడు, నేను నీ నుంచి నా నుంచి మరణపు ముళ్ళను విరిచివేసి మరణమనే భయాన్ని తీసివేసి ఎక్కడ తీసుకెళ్తాడండి? శాశ్వతమైన ఒక లోకంలోకి తీసుకెళ్తాడంట. అక్కడే మనం ఏం పట్టుకెళ్ళాలండి? దాచుకోవాలా? మన అమ్మాయి పెళ్లి చేయాలంటే డబ్బులు దాయాలి. అమ్మాయికి పదహారు పదిహేడు సంవత్సరాలు రాగానే పక్కన వాడు అడుగుతాడు, ఏం చేత పెట్టావురా, ఏం దాసావు, పిల్లకి ఎంత బంగారం కొన్నావు? కానీ దేవుడు చెప్తున్నాడు, పరలోక రాజ్యంలో నీ తండ్రి ఏం చేస్తున్నాడంటే నీకు స్థిర నివాసాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. తండ్రి నీకు ఏం చేస్తున్నాడంటే అక్కడ నివాసాలు ఏర్పాటు చేసి నీకు నిత్య శాంతిని, నిత్య సమాధానాన్ని. అందుకని యేసు ప్రభు వారి శిష్యులందరూ కూడా ఒక చోట గదిలోకి వెళ్ళిపోయి భయపడిపోతూ ఉన్నారంటండి. తలుపులన్నీ బిగించేశారంటండి. ఎక్కడ కూడా ఇంత గాలి కూడా రాకుండా తలుపులన్నీ బిగించేశారంటండి. ఆ మహానుభావుడు అలాగా లోపలికి వచ్చాడంటండి. వచ్చి మొట్టమొదటిగా ఏం చెప్పాడండి? నీకు సమాధానము కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు సమాధానము కలుగును గాక అని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ఈ ఈస్టర్, ఈ పర్వదినాలు నలభై దినాలు మనం ఉపవాసం ఉండి దేన్ని జయించాలండి? లోకాన్ని జయించాలి, పాపాన్ని జయించాలి, లోక ఆశలను జయించాలి, అసంతృప్తిని జయించాలి, మనలో ఉన్న కోపాన్ని జయించాలి, ద్వేషాన్ని జయించాలి, ఈర్ష్యను జయించాలి. ఏమి ధ్యానించుకోవాలంటే దేవుడు చెప్తున్నాడు, దివారాత్రులు ఆయన ధర్మశాస్త్రములు ధ్యానించేవాడు ధన్యుడు. అతనికి ఇంకేముండదంటండి? ఇంకేమన్నా అడగాల? మనం ప్రార్థన చేయాలా? ఏం చేయాలండి? ప్రార్థన చేయాలా? గంటల తరబడి మనం మోకరించి, అయ్యా మా అమ్మాయికి ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ రావాలైనా, ఫ్రీ సీట్ రావాలైనా, ఫ్రీ సీట్ రావాలైనా, ఫ్రీ సీట్ రావాలైనా అని ప్రార్థన చేయాలా? మరి దేవుని మీద ఆనుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుని అది ఏదైనా క్రీస్తు మన మేలు కొరకే చేస్తున్నాడని ఎప్పుడైతే క్రీస్తు మీద మనం ఆనుకుంటామో అది ఏమవుద్దండి? పౌలు గారు చెప్తున్నారు, అది మరణమైనా నాకు లాభమే. అది ఏదైనా క్రీస్తు కొరకు నేను ఏది నష్టపోయినా అది నాకు లాభమే. కాబట్టి దేవుడు దేని కొరకు వచ్చాడంటే, దేవాదేవుడు చెప్తున్నాడు, ఈ లోకంలోంచి నిన్ను నీతిమంతులు చేయటం కొరకు వచ్చాడు. దేవుడు దేని కొరకు వచ్చాడంటే నీ పాపము నుంచి, నీ శాపము నుంచి నిన్ను విమోచించి పరలోక రాజ్యంలో స్థిర నివాసంలో తీసుకెళ్ళి దేవుడు చెప్తున్నాడు, అక్కడ నీకు ఒక మంచి గృహాన్ని ఏర్పాటు చేస్తాను. మరి అక్కడికి వెళ్దాం అనుకున్న వాళ్ళు అందరూ ఒకసారి చేతులు ఎత్తండి. ఎక్కడ కావాలా అక్కడ కావాలా? మనస్ఫూర్తిగా చెప్పండి. బాబు పని అయిపోయింది కాబట్టి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. ఎక్కడ కావాలని అక్కడ కావాలా? అక్కడే కావాలా? దేవుడి స్తోత్రం. మన అందరినీ దేవుడు పరలోక రాజ్యం తీసుకెళ్ళి ఆశీర్వదించును గాక. ఆమేన్.